AP cabinet కీలక సమావేశం ఇవాళ జరగనుంది. సచివాలయంలోని సీఎం ఛాంబర్లో ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభం కానుంది. cm chandrababu అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది AP cabinet. Jagan ప్రభుత్వం తీసుకున్న రివర్స్ టెండర్ల విధానంపై ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. రివర్స్ టెండర్ల విధానానికి స్వస్తి చెప్పే అవకాశం ఉంది. గతంలో ఉన్న పాత టెండర్ల విధానాన్నే మళ్లీ తీసుకువచ్చే ఛాన్స్ ఉంది. దీనిపై ఇప్పటికే జలవనరుల శాఖ సమగ్ర అధ్యయనం చేసింది, నివేదిక రూపొందించింది. తన ప్రతిపాదనలను కేబినెట్ ముందు ఉంచనుంది. దీనిపైనే మంత్రివర్గం చర్చించే నిర్ణయం తీసుకోనుంది. టెండర్స్ రివర్స్ విధానాన్ని రద్దు చేసే అవకాశం ఉంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 100 కోట్లకు మించి చేపట్టే ప్రతి పనిలో రివర్స్ విధానాన్ని అనుసరించింది. టెండర్లు ఆహ్వానించాక వచ్చిన తక్కువ ధరను ప్రాతిపదికన తీసుకుని మళ్లీ రివర్స్ వేలం నిర్వహించేవారు. L1 మొత్తంపై నిర్వహించిన వేలంలో ఎవరు ఇంకా తక్కువ మొత్తానికి పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తే వారికే ఆ పని దక్కేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక జలవనరుల శాఖ రివర్స్ టెండర్ల విధానంలోని మంచి చెడులపై అధ్యయనం చేసింది. సాగునీటి సంఘాలకు ఎన్నికలు, ప్రభుత్వ పథకాల అమలు, పోలవరం ఎడమ కాలువకు టెండర్లతో పాటు మరికొన్ని అంశాలపైన AP cabinet చర్చించనుంది. ఈసారి మంత్రివర్గ సమావేశం పేపర్లెస్తో జరగనుంది. AP cabinet భేటీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, మరి కొద్దిసేపట్లోనే AP cabinet సమావేశం జరగబోతోంది. అయితే ఈ క్యాబినెట్ కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ క్యాబినెట్ విధానంతో పేపర్లెస్ తో మొత్తం అటు మంత్రులు గాని అధికారులు గాని ముఖ్యమంత్రి సైతం పేపర్లెస్ తో ఈ రోజు మరికొద్దిసేపట్లోనే ఈ క్యాబినెట్ జరగబోతోంది. దీనికి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సమావేశాలు నిర్వహించడం, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఫైళ్లు నిర్వహించే ఇప్పటికే ఈ ఫైలింగ్ అనే విధానం అమలవుతున్నటువంటి నేపథ్యంలో ఇక మీదట పేపర్లెస్ గా నిర్ణయాలు తీసుకోవటం, మొత్తం మీద జరిగేటటువంటి అన్ని కూడా ఈ ఫైలింగ్ ద్వారానే జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కేబినెట్ సమావేశం కూడా ఈ కేబినెట్ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అటు మంత్రులకి ఇటు అధికారులకు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కల్పించినటువంటి నేపథ్యంలో మరి కొద్దిసేపట్లోనే ఈ కేబినెట్ సమావేశం జరగబోతోంది. దీంట్లో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు ఈ రోజు ఏపీ మంత్రివర్గం తీసుకోబోతోంది. ముఖ్యంగా రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఈ రోజు పూర్తి స్థాయిలో దానికి స్వస్తి చెప్పేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ రోజు మంత్రివర్గంలో దీనిపైన చర్చించి దీనిపైన తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు పూర్తి స్థాయిలో ఈ రోజు గత నెల 8వ తేదీ నుంచి కూడా ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అటు దాదాపు నెలన్నర రోజులు అవుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో దీనిపైన ఒక అవగాహన వచ్చింది. ఎక్కడెక్కడైతే ఇబ్బందులకరమైన పరిస్థితులు నెలకొంటున్నాయి, ఎక్కడెక్కడైతే రాజకీయ జోక్యం ఉంటుంది, ఎక్కడైతే ఈ ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడిచేటటువంటి అంశాలు ఉన్నాయనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి సమగ్రమైనటువంటి సమాచారం తీసుకున్నారు. ఇప్పటికే అటు అధికారుల్ని ఇటు ప్రజాప్రతినిధులు కూడా వివిధ సందర్భాల్లో వార్నింగ్ ఇచ్చారు. ఉచిత ఇసుక విధానం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి నేపథ్యంలో అది పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి ఉంచాలి, దీంట్లో రాజకీయ ప్రమేయం ఉండకూడదు, అధికారులు కూడా పూర్తి స్థాయిలో పారదర్శకతతో వ్యవహరించాలని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పటికే దాదాపు చాలా ప్రాంతాలు ఇసుక రీచ్ల్లో పూర్తి స్థాయిలో ఇసుక దాదాపు అవుతున్నటువంటి పూర్తవస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు దీనిపైన కూడా తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలకు అవసరమైనటువంటి ఉచిత ఇసుకను ఏ విధంగా అందజేయాలి, ఎక్కడెక్కడ ఆ రీచ్ల్లో నుంచి బయటకు తీసుకురావాలనేటువంటి దానికి సంబంధించి కూడా ఈ రోజు ఏపీ కేబినెట్ లో పూర్తిగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలు, అక్రమ లేఅవుట్లు ఏ విధంగా అయితే ఉన్నాయో అటన్నిటి కూడా హైదరాబాద్ తరహాలోనే జరుగుతున్నటువంటి హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి అక్రమ లేఅవుట్లు, అక్రమ నిర్మాణాలను కూల్చివేత కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో కూడా అదే విధానాన్ని అమలు చేయడానికి రాష్ట్ర మంత్రివర్గంలో ఈరోజు చర్చించబోతున్నారు. దీనికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రి ఇప్పటికే అటు వైజాగ్ సంబంధించి మిగతా ప్రాంతాలకు సంబంధించి కూడా ఒక స్పష్టత ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు ఏపీ మంత్రివర్గంలో దీనిపైన మీద అటు అక్రమ లేఅవుట్లు, అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా ఈ రోజు ఏపీ మంత్రివర్గంలో ఒక పూర్తి స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు ఇప్పటికే వివిధ రకాలైనటువంటి పారిశ్రామిక విధానాన్ని అమలు చేయటం, పరిశ్రమల్ని, కొత్త పరిశ్రమల్ని, వివిధ దేశ విదేశీ కంపెనీలను ఇప్పటికే రాష్ట్రానికి ఆహ్వానిస్తున్నటువంటి నేపథ్యంలో వారందరితో కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే పలు దఫాలుగా సమావేశమయ్యారు. పారిశ్రామిక విధానం ఎక్కువ మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి, ఎక్కడ క్లిష్టతరం లేకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా వచ్చి పరిశ్రమలు నెలకొల్పితేనే యువతకి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది.
Okay,
కాబట్టి దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. Balaram.
right, thank you Jayaraj.